నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. కర్ణాటకలోని స్పెషల్ కోర్టు 7 పోలీస్ ఆఫీసర్స్ మీద, ఇందులో 2 ఐపీఎస్ ఆఫీసర్లు కూడా ఉన్నారు, క్రిమినల్ కేసు register చేశారు. ఇది ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ అనుసరించి ఈ 7 పోలీసుల మీద క్రిమినల్ కేసు register చేశారు. కారణం ఏంటంటే వీళ్ళు మోసం చేశారని, చీటింగ్ చేశారని. ఈ 7గురిలో డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ ఒకతను ఉన్నాడు, ఒక ఇన్స్పెక్టర్ ఉన్నాడు, తర్వాత additional director general of police ఉన్నారు. వీళ్ళందరిది కూడాను యాంటీ కరప్షన్ బ్యూరోలో పనిచేశారు. ఇంత యాంటీ కరప్షన్ బ్యూరోలో పనిచేస్తున్న ఈ పోలీస్ ఆఫీసర్లు కూడా మోసం చేశారు అని చెప్పేసి ఇట్లా వీళ్ళ మీద క్రిమినల్ కేసు ఫైల్ చేయడం అయింది. ఇది పెండింగ్లో ఉంది. ఇది ఒక వ్యక్తి మోహన్ కుమార్ అనే వ్యక్తి ప్రైవేట్ కంప్లైంట్ ఫైల్ చేశాడు సెక్షన్ 200 సిఆర్పిసిని అనుసరించి. ఈ 7 పోలీసులు కూడా నన్ను మోసం చేశారు, చీట్ చేశారు, కాబట్టి వీళ్ళ మీద క్రిమినల్ కేసు ఫైల్ చేయండి అని ప్రైవేట్ కంప్లైంట్ ఫైల్ చేస్తే సదరు జడ్జి గారు సాటిస్ఫై అయ్యి కరెక్టే, ఇది మోసం చేశారు అని చెప్పేసి ప్రైవేట్ కంప్లైంట్ని కాగ్నిజెన్స్ తీసుకుని వీళ్ళకి సమ్మన్స్ ఇవ్వడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే ఏంటి, పోలీసు వాళ్ళైనా సాధారణ మనుషులైనా తప్పు చేస్తే ఇట్లా ఫేస్ చేయాల్సిందే. మేము పోలీసులం కాబట్టి మాకు ఇటువంటివి లేదు, సాధారణ పౌరుడికే ఉంటాయి అనడానికి వీలు లేదు. ఎంత పెద్దవాడైనా తప్పు చేస్తే ఇటువంటి క్రిమినల్ కేసులు పడతాయి అని చెప్పడానికి ఇది ఒక చక్కటి ఉదాహరణ. మేము పోలీస్ ఆఫీసర్లం కాబట్టి మేమేం తప్పు చేసినా అన్నీ చెల్లుతాయి, మమ్మల్ని ఎవరు ఏం అనలేరు, ఏ న్యాయస్థానాలు మా మీద కేసులు పెట్టలేవు అని అనడానికి వీల్లేదు. ఇది డెమోక్రసీ. అందరికీ ఇప్పుడు హక్కులు తెలిసాయి. ఏ పోలీస్ ఆఫీసర్ అయినా అమాయకుణ్ణి మోసం చేస్తే వాళ్ళ మీద కూడా ఇటువంటి కేసులు పడతాయి అని చెప్పడానికి ఇది ఒక చక్కటి ఉదాహరణ. Thank you.